రఫా నగరంలోకి చొరబడితే తమ సహాయం నిలిపివేస్తామని హెచ్చరించిన అమెరికా చెప్పినట్టే israel కు ఆయుధాల సరఫరాను నిలిపివేసింది. రఫా నగరంలో మానవతా సంక్షోభం ఏర్పడుతుందని ఆ నగరంపై దాడి చేయవద్దంటూ హెచ్చరికలు జారీ చేసింది. అయినా ఇవేమీ పట్టించుకోకుండా israel రఫాలోకి చొరబడడంతో అమెరికా కీలక నిర్ణయం తీసుకుంది.
గాజాలో మారణహోమం సృష్టించిన israel ఇప్పుడు రఫా నగరంపైకి దండెత్తేందుకు సిద్ధమైంది. గాజాలో యుద్ధం కారణంగా లక్షలాది మంది పాలస్తీనా పౌరులు తూర్పు రఫాలో తలదాచుకుంటున్నారు. హమాస్ను పూర్తిగా అంతం చేయాలంటే రఫాలో దాడి చేయాల్సిందేనని israel ఇప్పటికే స్పష్టం చేసింది. ఇప్పటికే గాజాలో మానవతా సంక్షోభం కారణంగా రఫాపై దాడి చేయవద్దంటూ అగ్రరాజ్యం అమెరికా హెచ్చరికలు జారీ చేసింది. కాదని దాడి చేస్తే మాత్రం israel కు తమ మద్దతు నిలిపివేస్తామని స్పష్టం చేసింది. అమెరికా హెచ్చరికలను పట్టించుకోకుండా israel రఫాపైకి దండెత్తేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే ఈజిప్టు సరిహద్దుకు రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న రఫాలోకి israel ట్యాంకులు చేరుకున్నాయి. వైమానిక దాడులతో రఫా పైన దండయాత్ర చేస్తున్న israel ఇప్పుడు భూతల దాడులు చేస్తోంది. దీంతో ఇప్పటికే అక్కడ చాలా మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. రఫా నగరంపై israel దాడులు చేస్తుండటంతో అమెరికా కన్నెర చేసింది. israel కు సరఫరా చేయాల్సిన ఆయుధాలను తాత్కాలికంగా నిలిపివేసింది. ఇందులో రెండు వేల పౌండ్ల బరువైన పద్దెనిమిది వందలు, ఐదు వందల పౌండ్ల బరువైన పదిహేడు వందల బాంబులున్నాయి. భారీ స్థాయిలో విధ్వంసం సృష్టించే ఈ బాంబులను సరఫరా చేస్తే రఫాపై israel విరుచుకుపడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే అమెరికా వీటి సరఫరాను ఆపినట్లు తెలుస్తోంది. హమాస్ దాడుల నుంచి తమను తాము రక్షించుకునేందుకు israel కు అమెరికా ఆయుధాలను సరఫరా చేస్తోంది. అయితే రఫాలో జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకుని అమెరికా ఆయుధాల సరఫరాను నిలిపివేసింది. ఇదే విషయాన్ని అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ ధృవీకరించారు. ప్రస్తుతం రఫాలో పదమూడు నుంచి పదిహేను లక్షల మంది తలదాచుకుంటున్నారు. ఇక్కడ israel దాడులు చేస్తే భారీ మానవ సంక్షోభం తప్పదని అమెరికా భావిస్తోంది. రఫాపై దాడి చేయవద్దని అనేకసార్లు బైడెన్ నేతన్యాహుకు చెప్పినా లెక్క చేయకుండా దాడులు చేస్తోంది. ఒకవేళ ఇరు పక్షాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినా కుదరకపోయినా రఫాపై దాడి చేస్తామని israel తేల్చి చెప్పింది. హమాస్ను పూర్తిగా అంతం చేయాలంటే తాము రఫాపై దాడి చేయాల్సిందేనని israel చెబుతోంది. ఇప్పటికే తూర్పు రఫా ప్రాంతంలోకి చేరుకున్న israel సేనలు హమాస్ మిలిటెంట్ల కోసం జల్లెడ పడుతున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోతున్నారు. తూర్పు రఫాలో హమాస్ ఉగ్రవాదులు ఉన్న ప్రాంతాన్ని ప్రత్యేక దళాలు స్కాన్ చేస్తున్నాయి. ఇక తూర్పు రఫాలోని హమాస్కు చెందిన మౌలిక సదుపాయాలను కూల్చేయడానికి ఐడిఎఫ్, ఐఎస్ఐ ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారం ఆధారంగా ఉగ్రవాద నిరోధక చర్యల్ని ప్రారంభించాయి.
రఫాపై దాడి చేయొద్దంటూ ఇజ్రాయెల్పై ప్రపంచవ్యాప్తంగా ఒత్తిడి వస్తోంది. అయితే ఎలాంటి ఒత్తిడి తమను ఆపలేదని నేతన్యాహు బహిరంగంగా ప్రకటనలిస్తున్నారు. దీంతో israel తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన అమెరికా ఆయుధాల సరఫరాను నిలిపివేసింది. అయితే ఇది అంత పెద్ద విషయం కాదని అమెరికాతో మాట్లాడుకుని ఈ సమస్యను పరిష్కరించుకుంటామని israel చెబుతోంది. రఫా తూర్పు ప్రాంతంలో ఈజిప్టు, గాజా మధ్య కీలక కరెం షాలోం పాస్ను తెరిచినట్లు israel ప్రకటించింది. ఈ మార్గంపై హమాస్ రాకెట్లతో దాడి చేసింది. దీంతో ఈ పాస్ను తాత్కాలికంగా ఐడిఎఫ్ మూసివేసింది. ఈ మార్గాన్ని తెరిచిన గాజాకు మానవతా సాయం అందడం లేదని ఐక్యరాజ్య సమితి తెలిపింది. పాలస్తీనా వైపు ఎవరూ సాయం అందుకోవడానికి లేరని తెలిపింది. తూర్పు రఫా ప్రాంతంలో ఉన్న ప్రజలంతా సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని israel ఆదేశాలు జారీ చేసింది. దాడుల తీవ్రతను పెంచడంలో israel సేనలు చాలా మంది పౌరులను అక్కడి నుంచి తరలించాయి. రఫాలో israel దాడుల కారణంగా అక్కడ మౌలిక సదుపాయాలు చాలా వరకు దెబ్బతిన్నాయి. గతేడాది అక్టోబర్ నుంచి గాజాపై israel సేనలు విరుచుకుపడి హమాస్ ఉగ్రవాదులను హతమార్చాయి. గాజాలో పరిస్థితులు దారుణంగా మారడంతో చాలా మంది పాలస్తీనియులు రఫా నగరానికి వెళ్లి తలదాచుకుంటున్నారు. గాజాపై దాడుల అనంతరం రఫా హమాస్ ఉగ్రవాదులకు కోటగా మారింది. అయితే రఫాలోకి israel సేనలు చొరబడితే అక్కడ జరిగే పరిణామాల్ని ఊహించలేమని, చాలా మంది పౌరులు ప్రాణాలు కోల్పోవలసి వస్తుందని ప్రపంచ దేశాలు హెచ్చరించాయి. అమెరికా సైతం రఫా నగరంలోకి వెళ్లొద్దని, వెళ్తే తమ మద్దతు నిలిచిపోతుందంటూ హెచ్చరించింది. అయితే ప్రపంచ దేశాల నుంచి వస్తున్న ఒత్తిడిని నేతన్యాహు పట్టించుకోవడం లేదు. హమాస్ను పూర్తిగా అంతం చేయడమే తమ లక్ష్యమని ఇప్పటికే స్పష్టం చేసిన నేతన్యాహు తాము రఫాలో దాడి చేయాల్సిందేనని తేల్చి చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే రఫాలో హమాస్ మిలిటెంట్లను జల్లెడ పట్టేందుకు israel సేనలు రఫాలోకి చేరుకున్నాయి. తూర్పు రఫాలో హమాస్ ఉగ్రవాదులు ఉన్న ప్రాంతాన్ని ప్రత్యేక దళాలు స్కాన్ చేస్తున్నాయి. ఇక తూర్పు రఫాలోని హమాస్కు చెందిన మౌలిక సదుపాయాలను కూల్చివేయడానికి ఐడిఎఫ్, ఐఎస్ఐ ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారం ఆధారంగా ఉగ్రవాద నిరోధక చర్యల్ని ప్రారంభించాయి. ఈ రెండు పక్షాల మధ్య కాల్పుల విరమణ కోసం ఈజిప్టు, ఖతార్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. అయితే కాల్పుల విరమణ చర్చలు సఫలమవుతాయని అందరూ భావించినా అవి విజయవంతం కాకపోవడంతో israel దాడులను మరింత ఉధృతం చేస్తున్నాయి. ఒప్పందాన్ని హమాస్ అంగీకరించినప్పటికీ israel మాత్రం దీనిని ఒప్పుకోలేదు. దీంతో చర్చలు ముగిసిన కొన్ని గంటల్లోనే israel రఫాపై దాడులు ప్రారంభించింది. తమ ట్యాంకులు గాజాలోని చివరి హమాస్ కోట అయిన రఫాలోకి ప్రవేశించాయని, ఈజిప్టు సరిహద్దు నుంచి రెండు వందల మీటర్లకు చేరువలో ఉన్నాయని israel తెలిపింది. అయితే గాజా నుంచి వచ్చి రఫాలో తలదాచుకుంటున్న ప్రజలు ఇప్పుడు israel సేనలు రఫాలోకి ఎంటర్ కావడంతో భయాందోళనలో ఉన్నారు. అయితే తూర్పు రఫా ప్రాంతంలో ఉన్న ప్రజలంతా సురక్షిత ప్రాంతాలకు తరలిపోవాలని israel ఆదేశాలు జారీ చేసింది. దాడుల తీవ్రతను పెంచడంతో israel సేనలు చాలా మంది పౌరులను అక్కడి నుంచి తరలించాయి. హమాస్ను పూర్తిగా అంతం చేయాలనే లక్ష్యంతో ఉన్న israel అందుకు అనుగుణంగా దాడులు చేస్తోంది. ఇప్పటికే రఫాలో తాము చేపట్టబోతున్న ఆపరేషన్పై israel అమెరికాకు సమాచారం అందించింది. మరోవైపు రఫాలో israel దాడుల కారణంగా అక్కడ మౌలిక సదుపాయాలు చాలా వరకు దెబ్బతిన్నాయి. ఇప్పుడు రఫాలోనూ సంక్షోభం మొదలవడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోందని పాలస్తీనియన్ క్రాసింగ్ అథారిటీ ప్రతినిధి తెలిపారు. ప్రస్తుతం రఫాలో israel దాడులు ప్రారంభించడంతో ప్రజలు తమ ప్రాణాలు కాపాడుకోవడం కోసం తరలివెడుతున్న వీడియోలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ గా మారాయి.